మనం తీర్మానం చేసి పత్రికలకు ఇచ్చి ఊరుకునే కంటే కార్పొరేషన్ అధికారుల్ని, ఎమ్మెల్యేలని, మంత్రుల్ని కలిసి తీర్మానం అయిపోయింది, పాలకవర్గం పూర్తి అయిపోయింది. అధికారులు, కమిషనర్లు లో పాలకవర్గం లేనప్పుడు అఖిలపక్ష పార్టీలని, గతంలో కార్పొరేషన్లో పనిచేసిన ఫ్లోర్ లీడర్ని, కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్ని అందరినీ పిలిచి, ఇగో రాజమండ్రి పుష్కరాలకు సంబంధించి మా అభివృద్ధి ప్రణాళిక ఇది, దీని మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే చెప్పుండండి అని చెప్పి అడిగితే అనేక మంది అనేక సూచనలు ఇస్తారు. మరి అట్లాంటి దానికి ఎందుకు పాలకుల విముఖత ఉందో అర్థం కావడం లేదు. ఇవాళ అంటే నేను పార్టీలుగా విమర్శించట్లేదు, కానీ ఈరోజు మొన్న ఒక ఆయన మాట్లాడుతూ కార్పొరేషన్ సంబంధించిన మాట్లాడుతూ గతంలో రాళ్ళు వేశారు, అవన్నీ పాడైపోయినాయి, అవినీతి జరిగింది అని చెప్పి మాట్లాడుకుని వచ్చారు. అవినీతిని సరి చేస్తామని చెప్పి కార్పొరేషన్ అధికారులు చెప్తా ఉన్నారు. మరి నువ్వు ఒక అధికారిగా, ఒక ఐఏఎస్గా ఇది కడితే లాభమో నష్టమో నాకు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? మీకు కట్టమంటే కట్టేయడం, తర్వాత వచ్చిన వాళ్ళు తీయమంటే తీసేయడం, ఈ డబ్బులు ఎవరైనా అడుగుతా ఉన్నాను. రాజమండ్రి నగరపాలక సంస్థ ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఈ రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కట్టినటువంటి పన్నుల డబ్బు కాదా? పాలకవర్గానికి ప్రజలు అధికారం ఇస్తారు. ఆ అధికారంలో సక్రమంగా చేయకపోతే పాలకవర్గాన్ని మార్పు చేసే అధికారం కూడా ప్రజలకే ఇచ్చారు. అవసరాలు గుర్తులో పెట్టుకోవాలి. స్థానిక అవసరాలు ఏమున్నాయి ప్రజలకి? ఈ రోజులకి నగరం ఎక్స్పాండ్ అయిపోయింది, నగరంలో విలీనం చేశారు, వార్డులు విభజన చేశారు, కానీ ఆ గ్రామాలకి గోదావరి నీళ్లు లేవు. మరి రాజమండ్రి నగరం తర్వాత పాలకుల యొక్క ప్రాధాన్యత ఏమై ఉండాలంటే నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఈ ఊర్లో జనాలకి నీళ్లు అదనంగా ఇవ్వడం కోసం ఏం ప్రాధాన్యత పెట్టాలి కదా. నగరంలో మురుగునీరు శుద్ధి చేసి బయటికి పంపించే ప్రాధాన్యత పెట్టాలి కదా. లేదు డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసే ప్రాధాన్యత అంటే ఇదంతా ఇప్పుడు ఎజెండాలో చేర్చమన్న ఉద్దేశంగా వేరేగా మాట్లాడచ్చు, కానీ పాలకుల ప్రాధాన్యత ఏంటని చెప్పడం కోసం చెప్తా ఉన్నాను. ఏమైనా చెప్పారు, కేటాయించిన డబ్బులు ఏమైనా కూడా అర్థం కాలేదు. ఇప్పుడు నేను అడిగేదంటే, ఇంతకుముందు నేను మొన్న ఎక్కడో పత్రికలో చదివాను, దానికి ఏదో కమిటీ ఏర్పాటైంది. ఇవాళ దామెర్ల ఆర్ట్ గ్యాలరీకి సంబంధించి దానికి నిధులు కేటాయించి దాన్ని బాగా అభివృద్ధి చేసి రాజమండ్రి చారిత్రక ప్రాధాన్యతని అభివృద్ధి చేయాలనే తీర్మానం కూడా చేయటం, దాన్ని కూడా అధికారులకు ఇవ్వటం అవసరం. మంచిది. వ్యక్తుల చేతుల్లోకి ఇచ్చిన తర్వాత ఆ తర్వాత కాలానికి ఆస్తులు ఉంటాయో కరిగిపోతాయో కూడా తెలియని పరిస్థితి ఉంది. వీరేశలింగం గారి ఆస్తులు అట్లాగే కరిగిపోయినా చాలా అభివృద్ధి చేయాలనే తీర్మానం కూడా చేయటం అవసరం. అట్లానే రాళ్ళబండి దానికి సంబంధించి కూడా చెప్పారు. దానికంటే అక్కడ సైన్స్ మ్యూజియం ఆల్రెడీ చాలా డబ్బులు వెచ్చించి సైన్స్ మ్యూజియం కట్టారు, కానీ ప్రారంభోత్సవం చేయలేదు.
ఎవరు కూడా ఎవరిని వ్యక్తిగతంగా రాజకీయంగా విమర్శించడానికి లేదు.
కేవలం మన రాజమండ్రి అభివృద్ధి కోసం పుష్కరాలు మనం ఘనంగా ఎలా చేయాలి అనే విషయాలు వాళ్ళు ఆల్రెడీ ఎజెండా పాయింట్లు ఇచ్చారు కాబట్టి దయించి ఎవరు కూడా రాజకీయంగా వ్యక్తిగతంగా ఎవరు విమర్శలు చేయకండి ప్లీజ్.
కూర్చున్నప్పుడే విశ్వేశ్వరరెడ్డి గారు లేచి ఏదో నాకు కూడా కొద్ది పేరు ఉందని పిలిచారు తప్ప నేను పార్టీలు ఎప్పుడు, నేను ఇప్పుడు దాకా పాలిటిక్స్లో అఖిల పక్షం అంటే అర్థం నాకు తెలిసి అన్ని పార్టీలు ఉంటేనే, అంటే బీజేపీ ఉండాలి, టీడీపీ ఉండాలి, తర్వాత జనసేన ఉండాలి, కమ్యూనిస్టులు ఉండాలి, కాంగ్రెస్ ఉండాలి, ఇంకా ఇతరత్ర పార్టీలు అన్నీ కూడా ఉండాలి. ఇది ప్రతిపక్షం కింద అవినట్లుగా వాళ్ళు భావించడం తప్పు అని మాత్రం నేను అనుకుంటున్నాను. మరి వాళ్ళు ఆహ్వానించి రాకపోతే, ఆహ్వానిస్తే, ఎందుకని మనం ఇప్పుడు అప్పుడే దాని మీద విమర్శ చేయకూడదు. ముఖ్యంగా మరి విగ్రహాలను కూడా అక్కడి నుంచి తొలగిస్తారు అనేటువంటిది ఒక రూమర్ స్టార్ట్ అయింది. ఎందుకే ఎవరు కూడా ఇక్కడ మనం ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళలేదు, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళి ఏమండి విగ్రహాలు మీరు తొలగిస్తున్నారా అనేటువంటిది మనకి ఇంకా అవగాహన రానప్పుడు దాని మీద క్రిటిసైజ్ చేయడం కూడా తప్పే. ముందుగా మనం ప్రజాప్రతినిధులు ఎవరైతే విగ్రహ కమిటీలు ఉన్నాయో పైన, ఇందాక సోదరుడు చెప్పినట్టుగా అరుణ్, అటుపక్క మనం చూసుకున్నట్లయితే పూలే గారి దగ్గర నుంచి అటు బీసీ లీడర్.
మీరు మనం అనుకున్న పాయింట్ ఒకసారి
ఎమ్మెల్యే గారు వచ్చారు, సంతోషం. వాసు గారు లేట్గా వచ్చినా మీకు చిన్న బ్రీఫ్.
ప్రింట్ చేయండి అంతే.
ఇప్పుడు అంతే కదా ఉన్న ఆస్పెక్ట్స్. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, ఇంకా తర్వాత కొండలరావు గారు చెప్పినట్టుగా ఇంకా క్లారిఫికేషన్ నీడ్గా ఉంది. ఈ మీటింగ్కి కారణం ఒకటి ఏంటనుకున్నారు అని అంటే, గోదావరి గట్టు ఏర్పాట్లకి ఏంటి అని అభ్యంతరాలు ఉన్నాయా, లేదు అని అంటే దానికి వేరే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తారా. రెండు, ఇది కాక ఇంకా చాలా విషయాలు చెప్పారు. దామర్ల ఆర్ట్ గ్యాలరీ గురించి, తర్వాత రాజకీయాలకి అతీతంగా జరుగుతున్న మీటింగ్, వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా కానీ ఏ రకమైన కామెంట్స్ ఉండకూడదని అందరూ నిర్ణయించుకున్న దాని మీద జరుగుతున్న మీటింగ్. ఈ విషయం కూడా మేము దృష్టికి తీసాం చెప్పారు.
సంప్రదాయాన్ని ఈ రోజున శ్రీకారం చుట్టినందుకు దానికి కారకులైన ప్రతి ఒక్కరికి కూడా నమస్కరించుకుంటూ, ముందుగా విగ్రహాలు 13 విగ్రహాలు ఉన్నాయి. రివర్ ఫ్రంట్ ఏదైతే ఉందో అక్కడ చేస్తున్న కార్యక్రమం దగ్గర 13 విగ్రహాల్లో 4 విగ్రహాలు డిపార్ట్మెంట్ వారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మిగతా 9 విగ్రహాలు ఇప్పుడు పంతన్న కొండలరావు గారి చేతుల మీద ఒక విగ్రహం నడుస్తూ ఉంది, అల్లుబాబీ గారు శోభన్ బాబు గారు విగ్రహం, రేలంగి గారి విగ్రహం బుడ్డిగ శ్రీనివాస్ గారు, బుడ్డిగ రవి గారు, వీళ్ళు ఇలా ఎవరికాలు బాధ్యత తీసుకుంటా ఉన్నారు. మొదటి రోజే అభివృద్ధి కార్యక్రమం రివర్ ఫ్రంట్ ప్రారంభించుకున్న రోజునే చాలా స్పష్టంగా అధికారులకి చెప్పాం, ప్రజలకు కూడా తెలియచేశాం, 13 విగ్రహాలు అక్కడి నుంచి తొలగించబడవు.
అలాగే పార్క్, దాని తర్వాత గౌతమి నందనవనం ఏదైతే పార్క్ ఉందో ఈ చిన్న స్ట్రెచ్లోనే 13 విగ్రహాలు కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు పూలే గారి విగ్రహం నుంచి రివర్ ఫ్రంట్ చేస్తున్న స్ట్రెచ్ ఎంత ఉందో చూసుకొని ఈ 13 విగ్రహాలు కూడా కొండలో మీరు కనబడతలేదు మామ, ముందురా మామ నువ్వు. ఈ 13 విగ్రహాలు కూడా యూనిఫామ్గా, అంటే ఒక 200 మీటర్స్ ఉందంటే ఒక్కొక్క విగ్రహానికి ఇన్ని మీటర్స్గా యూనిఫామ్గా చేస్తూ, కొన్ని విగ్రహాలు బాపు రమణ గారి విగ్రహాలు గతంలో వాళ్ళు చేద్దామని అనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు కొత్త విగ్రహాలు పెట్టుకోనివ్వలేదు, కారణాలు ఏదైనా కానివ్వండి. ఇప్పుడు మన ఆలోచన ఏంటంటే ఇంత ఖర్చు పెట్టి ప్రజల యొక్క ధనంతో ఈరోజు మనం ఆ కార్యక్రమం చేస్తున్నాం రివర్ ఫ్రంట్. ఇంత మనం ప్రజల యొక్క డబ్బుని ఖర్చు పెడుతున్నప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలి కాబట్టి ఆ విగ్రహాలు ఎక్కడా కూడా ఈ ప్రాజెక్ట్ తోటి సింక్ అయ్యే విధంగా చూసే విధంగా విగ్రహాలు ఏదైనా బాగోలేని పరిస్థితి ఉంటే కార్పొరేషన్ నిధుల నుంచి అన్ని విగ్రహాలు కూడా యూనిఫామ్గా ఉండే విధంగా కొత్త విగ్రహాలు కూడా పెట్టే కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. దానికోసం ఆల్రెడీ విగ్రహాలు ఎవరెవరైతే స్థాపించున్నారో, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారిది ఉంది, మనం అందరం అనుకుంటాం రామాలయం జంక్షన్ దగ్గర ఒకటి ఉంది, మొన్న కొత్తది పెట్టారు. ఈ రెండిట్లకి ముందు అది పెట్టున్నారు. ఒక సంఘం ఉంది, వాళ్ళని కూడా సంప్రదించాం. మీరు పెద్దలందరూ ఉన్నారు, సంప్రదించి విగ్రహం బాగాలేని పరిస్థితులు అన్నీ కూడా 13 విగ్రహాలు కూడా యూనిఫామ్గా ఒకే మెటీరియల్ తోటి ఖర్చు ఎంతైనా కార్పొరేషన్ భరించే విధంగా ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. విగ్రహాలు ఎవరైతే స్థాపించున్నారో అందరితో కూడా చర్చించడం జరిగింది, మాట్లాడుతున్నాం. ఏ విగ్రహాలు కూడా తొలగించబడవు. ఇంకా పిండ ప్రదానం ఏంటంటే రివర్ ఫ్రంట్లో ప్లాన్లోనే అది ఇబ్బంది ఉంది కాబట్టి సాయంత్రం 5ంటికి కూర్చుంటున్నాం. ఆల్రెడీ సంఘంలో ఉన్న పెద్దల్ని పిలిపించాం, వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు చేస్తున్నారు. మార్కండేయ స్వామి గుడి ఎదురుగుంటా ఏదైతే గోశాల పక్కన వాళ్ళకి ఏం కావాలన్నది ప్రతిపాదనలు చేశారు. అట్లన్నింటిని కూడా టెండర్ పిలిచాం. వాళ్ళు కోరిన విధంగా రెండు విధాలుగా అడిగారు, రెండు విధాలుగా ఆ కార్యక్రమాన్ని విడగొట్టమన్నారు. ఆ రెండు కింద విడగొట్టమన్న దానికి కూడా ఎస్టిమేట్స్ వేయించి కార్యక్రమం చేస్తున్నాం. ఎలాగైనా కూడా మార్కండేయ స్వామి గుడి ఎదురుగుంటా ఉన్న దాని కిందన ఒకటి చిన్నది షెడ్ కింద ఉంటుందండి. ఆ షెడ్ అప్పుడు నేను భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి నేనే చేయించాను నా సొంత ఖర్చులతో. వాళ్ళకి కూడా ఇచ్చి ఇబ్బందులు లేక ఉన్నాయి, సమస్య అయితే ఉంది చెప్పారు. దాన్ని కూడా సానుకూలంగా పెద్దలందరినీ పిలిపించి, ఆ వృత్తిలో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి, ఎప్పటి నుంచో వాళ్ళకి కూడా కోరిక ఉంది ఏంటంటే పిండ ప్రదానం అన్నది గట్టు నుంచి ఇచ్చేస్తున్నారు. ఒక ర్యాంప్ ఉన్నట్లయితే ఓ 10 అడుగులు లోపలికి నడుచుకొని వెళ్ళి పిండ ప్రదానం చేసి, అంటే వాటర్ ఫ్లో ఉంటుంది కాబట్టి కిందకి వెళ్ళిపోతుంది, అక్కడే ఫౌంటైన్స్ కింద కూడా పెట్టమని అడిగారు. అప్పుడు మాటూరి రంగారావు గారు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ప్రతిపాదించిన దాన్ని కూడా ఇప్పుడు ర్యాంప్స్ కింద 2 ర్యాంప్స్ పెట్టి ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. దుర్గేష్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ పెడతా ఉన్నారు, దాన్ని కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద దుర్గేష్ గారు దృష్టి సారిస్తూ ఉన్నారు. మొన్న నేను కూడా అక్కడ కార్యక్రమం ఏదో జరిగితే వెళ్ళడం జరిగింది, వాళ్ళు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, ఆయన కూడా మాట్లాడారు. ఇంకొకటి మీరు అడిగారు, కానీ నేను ఎప్పటి నుంచో కొన్ని కారణాల వల్ల అవ్వలేదు, కానీ ఛాంబర్ బిల్డింగ్లో అతి దగ్గరలో ఊరిలో ఉన్న ప్రముఖులు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఊరిలో ఉన్న ప్రముఖులు, ఎన్జిఓస్ అందరినీ పిలిపించి గౌరవ కమిషనర్ గారు మిగతా ప్రతినిధులందరినీ కూడా రమ్మని, పుష్కరాలు సమీపిస్తూ ఉన్నాయి కాబట్టి ఏ చిరు వ్యాపారస్తుడు ఇబ్బంది కలగకూడదు, వ్యాపార సంస్థలు ఇబ్బంది కలగకూడదు, ఎవరికీ నష్టం కలగకుండా ఏం చేయాలన్న దాని మీద అతి దగ్గరలో ఛాంబర్ బిల్డింగ్లోనే పార్టీలకు అతీతంగా ప్రముఖులందరినీ పిలిపించి, ఎన్జిఓస్ అందరినీ పిలిపించి వారి యొక్క సహకారం ఏ విధంగా, వారి యొక్క సూచనలు ఏ విధంగా తీసుకోవాలన్న దాని మీద కూడా అతి దగ్గరలో రాజమహేంద్రవరం ప్రతిష్టాత్మకమైన ఛాంబర్ బిల్డింగ్లో మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. అది కూడా దగ్గరలో మేమే మీకు చెప్దాం అనుకున్నాం, మీరే మాకు ప్రతిపాదించారు, అది కూడా చేయబోతా ఉన్నాం. లారీస్, బస్సెస్ మీరు చెప్పినట్లుగా గతంలోనే సిఐ గారే సాక్ష్యం, అన్ని బస్సుల్ని ఆపించేశాం, అర్ధాంతరంగా ఆపి ఊరు బయట నుంచి వెళ్ళాలి అని చెప్పాం. ఎందుకంటే ఊర్లో కలుగుతున్న సమస్యలు దృష్టిలో పెట్టుకొని ఆలోచనతో అక్కడ చిన్న ఫౌంటైన్ కూడా పెట్టారు, ఆ బస్సులు కూడా తిరగట్లేదు, అది కూడా బ్రేక్ చేయించే కార్యక్రమం తీసుకోవడంతో పాటు ఆపిన తర్వాత ఆ కార్పొరేషన్ దగ్గర ఉండే ఆ వ్యాపారస్తులు అందరూ వచ్చి మా కడుపు కొట్టద్దండి, ఒక టైమింగ్ పెట్టండి అంటే నేను మీ అందరిలో ఒకటిగా ఆ కార్యక్రమాన్ని చేయడానికి కృషి చేస్తాం. అన్నిగా భావించకుండా ఇంట్లోనే ఒక కార్యక్రమం ఉంది, ఫంక్షన్ ఉంది, వెళ్ళవలసి.
లో రాజమహేంద్రవరం నగరంలో ప్రముఖ న్యాయవాది అయిన ఏర్పాటు చేస్తూ ప్రధానంగా గోదావరి గట్టు పైన ఏవైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాల గురించి ప్రధానమైన చర్చ, అదేవిధంగా బ్రాహ్మణ సంఘము పిండ ప్రదానాలు ఏవైతే పెడతా ఉన్నారో దానిపైన కూడా ప్రధానమైన చర్చ కిందన ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. క్లారిటీ అయితే ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఒక క్లారిటీ వచ్చింది. ఏమనంటే గోదావరి గట్టు పైన విగ్రహాలు తొలగించి మళ్ళీ రీప్లేస్మెంట్ చేస్తారని ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు దాకా కూడా తెలియదు. ఇవాళ నేను చెప్పే అంశం ఏంటంటే బ్యూటిఫికేషన్కి రాజమండ్రి ప్రముఖులు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా అడ్డురారు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మీరు విగ్రహాలని తీసి మళ్ళీ రీప్లేస్ చేసి సింక్రనైజ్ చేసి పెడతామని చెప్పారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రముఖుల యొక్క విగ్రహాలు ఇంకా పెట్టవలసిన అవసరం గోదావరి గట్టుపైన ఉంది కాబట్టి సో ఇప్పుడు ఉన్న విగ్రహాలని టచ్ చేయకుండా యాజ్ it is అలాగే ఉంచుతూ ఇంకా పెట్టవలసిన విగ్రహాలకి ఇంకా ప్రావిజన్ కల్పిస్తూ రేపు భవిష్యత్తులో నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది నా తాలూకా అభిప్రాయంగా చెప్తా ఉన్నా. రెండో అంశము, ఏవైతే పిండ ప్రదానాలు పెడతా ఉన్నారో అక్కడ కంబం సత్రం ఉండింది. అక్కడి నుంచి పిండ ప్రదానాలు పెట్టుకుంటూ గోదావరి గట్టు ఎదురుగా వెళ్ళాల్సిన అవసరం. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి రాజమండ్రిలో దక్షిణ కాశీగా, దక్షిణ గంగాగా పేరున్న గోదావరి నదిలో వచ్చి పిండ ప్రదానాలు పెడతారు. మరి పిండ ప్రదానాలు పెట్టినప్పుడు అక్కడ కంబం సత్రం దగ్గర నుంచి మార్కండేయ స్వామి గుడికి వెళ్ళాలని అంటే చాలా ఇబ్బందులు పడతారు. ఎందుచేతనంటే ఈ పిండ ప్రదానాలు పెట్టినప్పుడు ఇవన్నీ కూడా సామాగ్రి అన్నీ కూడా తీసుకుని కాలినడకన ఒంటిపైన కేవలము పంచ లేకపోతే కండువాన వేసుకుని అంత దూరం నడవాల్సిన అవసరం ఉంటుంది. అంటే నాకు తెలిసి సుమారుగా ఒక 300-400 మీటర్లు ఉండే కార్యక్రమం ఉంది కాబట్టి దాన్ని గతంలో ఎక్కడైతే ఆ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలోనే బ్యూటిఫికేషన్ గడ్డు లేకోకుండా అదే ప్రాంతంలో బ్రాహ్మణ సంఘాలకు కూడా అవకాశం కల్పించాలని నా తాలూకా అభిప్రాయంగా చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ అఖిలపక్షం ఇప్పుడు ఏదైతే అఖిలపక్షాన్ని ఏర్పాటు చేశారో దీన్ని కూడా ఒక రిజల్యూషన్ తయారు చేసి గౌరవ కలెక్టర్ గారికి మరి కమిషనర్ గారికి కూడా అందరం కూడా తీసుకుని వెళ్ళి అధికారులకు కూడా ఇచ్చి యథావిధిగా ఉంచితే నగరంలో ఉన్న ప్రముఖుల యొక్క అభిప్రాయాలు కూడా అందులో పొందుపరిచారు కాబట్టి ఆ రిజల్యూషన్ని అనుసారంగా ముందుకు వెళ్ళాల్సిందిగా మరి నేను కోరుతా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక అంశము మోరం గురించి కూడా రాశారు. ఈ మోరంపూడి ఫ్లైఓవర్ కంప్లీట్ అయ్యి ఆల్మోస్ట్ సంవత్సర కాలం అయింది. మరి సంవత్సర కాలం అయిన తర్వాత సర్వీస్ రోడ్లు వేయలేని పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా దానిపైన స్ట్రీట్ లైట్స్ కూడా పెట్టలేని పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. దీనికి కారణాలు ఏమిటి, ఎందుకు చేయలేకపోతున్నారు అనే అంశాన్ని కూడా మరి ఇవాళ నేను లేవనెత్తుతా ఉన్నా. ఈ ప్రధానమైన అంశాలు తీసుకుంటే ఇంకొకటి సార్, ఇది నా తాలూకా అభిప్రాయం అండి. గోదావరి గట్టుకి సంబంధించి మరి గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా 22 కోట్ల రూపాయలతో గోదావరి గట్టు బ్యూటిఫికేషన్ నిమిత్తము శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని కూడా ఒక డిపిఆర్ కింద తయారు చేసి సుమారుగా 70 కోట్ల రూపాయలతో మరి ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్తోనే అప్పుడున్న కమిషనర్ గారు టెండర్స్ని కూడా కాల్ఫర్ చేశారు. అంటే అప్పుడు ఎలక్షన్స్ ఉన్న తరుణంలో మరి కాంట్రాక్టర్స్ కూడా ముందుకు రాలేదు. మరి 22 కోట్ల రూపాయలతో మేము గతంలో శంకుస్థాపన చేసి మరి టెండర్స్ కూడా కాల్ఫర్ చేసాం. 3-4 టెండర్స్ కూడా కాల్స్ చేయడం కూడా జరిగింది. మరి ఆ 22 కోట్ల రూపాయలతోనే మీరు అభివృద్ధి గనక చేస్తే నగరానికి మంచి చేసిన వాళ్ళు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
ఇది కూడా రాజమహేంద్రవరం ప్రజల ఒక చిరకాల కోరిక. హ్యావలాక్ the tenders అయిపోయినాయి. అఖండ గోదావరి కింద 100 కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. హ్యావలాక్కి 50 కోట్లు, ఇంకొక 50 కోట్లు ఘాట్స్ని అప్లిఫ్ట్మెంట్ చేసుకోవడానికి రెండు కూడా టెండర్స్ అయిపోయినాయి. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద, గౌరవ ఎంపీ గారి చేతుల మీద అతి దగ్గరలో ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా తీసుకోబోతా ఉన్నాం. ఇది కూడా రాజమహేంద్రవరం ఒక కళ నెరవేర్చడం జరిగింది. అలాగే అంటే అఖిల పక్షానికి కూడా తెలియాలి, ఒక ఇన్నోవేషన్ సెంటర్ కూడా నేను ఎన్నికల ముందు అనేసార్లు చెప్పేవాళ్ళు, ఇన్నోవేషన్ సెంటర్ అనేది ఉండాలి. మన యువత అధిక శాతం గ్రాడ్యుయేట్స్ అయి బయటకు వస్తున్నారు, వాళ్ళకి కూడా ఏదో ఒక ఉపాధి కల్పించే విధంగా ఒక కార్యక్రమం తీసుకోవాలని అనడం, మరి ప్రభుత్వం కూడా మన యొక్క ప్రతిపాదనని ఇక్కడ ఉన్న పొటెన్షియల్ గుర్తించి రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ని ఇక్కడ ఇవ్వడం, ఆ సెంటర్ని కూడా మోస్ట్లీ 9th or 10th గౌరవ ముఖ్యమంత్రి గారి చేతి మీద ఆ ఇన్నోవేషన్ సెంటర్ని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఆ సెంటర్ ద్వారా మనం ఎవరైతే స్టార్టప్స్ చేయాలనుకుంటున్నారో యువత, మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం అందిస్తూ ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఒక వ్యాపారవేత్తగా స్థిరపడడానికి అవకాశం కల్పించే విధంగా ఆ రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ని కూడా 9thని కానీ 10thని కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతి మీద కూడా అది కూడా ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. ఏదేమైనా ప్రతి ఒక్కరి యొక్క సూచన కూడా చాలా అమూల్యమైనది. మీ అందరి యొక్క సూచనలు గౌరవిస్తాం. అది మాకు నచ్చే విధంగా ఉన్నా నచ్చకపోయినా కూడా స్వీకరించడం అన్నది ప్రజాస్వామ్యంలో అవగాహన కలిగిన వ్యక్తికి చేయవలసిన కార్యక్రమం. అది నేను తప్పకుండా తీసుకుంటాం. నేనే కాదు కదా నిర్ణయం, నాతో పాటు అధికారులు ఉంటారు, ఇంకా ప్రజాప్రతినిధులు ఉంటారు. అందరూ కలిసికట్టుగా రాజమహేంద్రవరం యొక్క కీర్తి ప్రతిష్టలు కానీ, రాజమహేంద్రవరంలో ఉన్న మంచి సంస్కృతి, రాజకీయ సంస్కృతి, ఆ సంస్కృతిని కొనసాగించేందుకు మా వంతు కృషి చేస్తాం. ఎందుకంటే ఎంత గొప్ప సంస్కృతి అంటే, నా పక్కనే ఉన్నారు పెద్దలు, ఛాంబర్కి నామినేషన్ వేశారు. ఈయనైతే విత్డ్రా అవననే చెప్పారు. నాకు నేనుగా నేను వెళ్ళి ఛాంబర్ ఒక మంచి సంస్కృతి నేను కొనసాగిద్దాం అనుకుంటున్నా, పెద్దలందరి యొక్క సహకారంతో ముందుకెళ్తున్నాను, మీ సహకారం కూడా కావాలి అని అంటే నీలాంటి వాళ్ళు బాగుండాలి రాజకీయంగాని విత్డ్రా అయిన గొప్ప వ్యక్తి నాయుడు గారు. కేవలం ఒకే ఒక మాటను గౌరవించి ఈయనలాగా అనేక మంది విత్డ్రా అయ్యారు. అంటే వాళ్ళు అవకాశం ఇస్తున్నారు యువతరంగా, మీరు ముందుకు నడిపించండి, అందరినీ కలుపుకొని వెళ్ళండి అని. ఆ సంస్కృతిని మాత్రం గౌరవిస్తూనే వెళ్తానని తెలియచేస్తూ మరలా చెప్తున్నా, అన్యగా భావించవద్దు. ఎవరు చెప్పినా ఇదిగో ఉన్నారు నా కుటుంబ సభ్యులు, ఇదిగో విశ్వేశ్వరరెడ్డి గారు కాంగ్రెస్ అయినా ఇంటి మనిషే, అన్నింటి మించి మా దొంగమా ఉన్నాడు కొండలరావు గారు, వాళ్ళకి ఇచ్చినా మేము వాటన్నిటిని కూడా తీసుకొని ఇదిగో మా ఇద్దరు కమ్యూనిస్టు సోదరులు ఉన్నారు, అంతా ఒక కుటుంబమే, అందరూ కలిసికట్టుగా వెళ్దాం. నగరంలో ఏ విధ పెద్దలు అడిగారు, ఈరోజు నేను చెప్తా ఉన్నాను, చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. నెగ్గిన తర్వాత రాయంగి గారి విగ్రహం పెట్టుకున్నాం, దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టుకున్నాం. దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టిన తర్వాత పితాని సత్యనారాయణ గారు, కొనకళ్ళ నారాయణ గారు వచ్చి, ఏవయ్యా ఎంత పక్షపాతి నువ్వు, మా ఎర్రన్నాయుడు గారి విగ్రహం నువ్వు ఎందుకు పెట్టలేదని చెప్పి అడిగినప్పుడు ఎర్రన్నాయుడు గారి విగ్రహం పెట్టాం, తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం పెట్టాం. దగ్గరలోనే మన ఏదైతే గౌతు లచ్చన్న గారిది పెడతా ఉన్నాం, పాపయ్య గౌడ్ గారిది పెడతా ఉన్నాం. అలాగే ఆయనకి కూడా గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అందరిపైన. కాబట్టి ఆయనది కూడా, చిట్టూరి ప్రభాకర్ గారిది కూడా, చౌదరి గారిది కూడా ఎక్కడ పెట్టాలన్నా చూసి సంప్రదించి ఎవ్వరికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఆ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేసే అతి దగ్గరలో సార్ తెలుసు. బాలమురళీకృష్ణ గారి పేరు అప్పుడు అమ్మ మేయర్గా ఉన్నప్పుడు పెడితే ఆయన ఫోన్ చేసి మరి అమ్మ మేయర్ నా పేరు మీద పార్క్ పెట్టే సంతోషం అని చెప్పారు. ఇప్పుడు ఆ పార్కులోనే ఆయన విగ్రహం కూడా ఆయన జయంతి దగ్గరలో ఉంది, వడియార్ గారికి ఇచ్చాం. చాలా మంచి విగ్రహం చేయిస్తా ఉన్నాం. నా సొంత ఖర్చులతోటి బాలమురళీకృష్ణ గారి పార్కులో ఆయన విగ్రహం కూడా అతి దగ్గరలో పెట్టబోతా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు అందరూ కూడా కలిసి రావాలి, స్వాగతించాలని తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులందరికీ కూడా అన్యగా భావించకుండా వెళ్ళే అవకాశం కల్పించాలని కోరుతూ ధన్యవాదాలు.
ఒక్క సూచన, వయసు వల్ల పెద్దవాడినో లేకపోతే ఈ మీటింగ్కి అధ్యక్షుడినా ఉన్నాను కాదు, ఇప్పుడు బాధపడింది అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మంచి లెసన్. రాజకీయ నాయకులు కానీ అధికారంలో ఉన్నవారు కూడా ప్రజల అభిప్రాయాలని పంచుకుని నిర్ణయాలు తీసుకుంటే ఏ రకమైన అభిప్రాయ భేదాలలో ఊర్లో అలజడి ఉండదు. అందువల్ల ఇది ఊరికి కావలసిన చిన్న టాపిక్ల గురించి మాట్లాడుకోవడానికి ఏర్పాటు.